మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel సంప్రదించవలసిన number seven eight four two three two three three double nine.
Godavari జిల్లాలే టార్గెట్ గా ఎక్కువ సీట్లపై గురిపెట్టింది జనసేన. కమలం పార్టీతో పొత్తు పొడిస్తే గ్లాస్ పార్టీ ఆశలకు గండిపడేలా ఉందా? టీడీపీ జిల్లా అధ్యక్షుడితో పాటు జనసేన నేత రేసులో ఉండగా బీజేపీ మహిళా నేత కూడా టికెట్ కోసం పట్టుపడుతుండడం ఆ నియోజకవర్గంలో మిత్రపక్షాల మధ్య చిక్కుముడిలా మారిందా? పొత్తు పొడిచే వేళ అభ్యర్థులకు ముచ్చెమటలు పట్టిస్తున్న ఆ నియోజకవర్గం ఏది?
తెలుగుదేశం పొత్తుతో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఆరేడు సీట్లలో పోటీ చేయాలన్న పట్టుదలతో ఉంది జనసేన. మిత్రపక్షం దూకుడుతో సైకిల్ పార్టీ నేతలు ఉలిక్కిపడుతున్నారు. టీడీపీ అభ్యర్థుల విషయంలో పార్టీ నేతలు మల్లగుల్లాలు పడుతున్నారు. మరోవైపు బీజేపీ కూడా పొత్తుకు ముందుకు వస్తే మరో సీటు వదులుకోక తప్పదని ముందే చెబుతున్నారట పార్టీ పెద్దలు. దీంతో కమలం పార్టీ కోసం ఆ ఒక్క సీటు ఎవరు వదులుకోవాల్సి వస్తుందో తెలియక టీడీపీ జనసేన నేతలకు ముచ్చెమటలు పడుతున్నాయట. చంద్రబాబు బీజేపీ పెద్దలను కలిసిన నేపథ్యంలో ఒకటి రెండు రోజుల్లో సీట్లు ఖరారయ్యే అవకాశం ఉండగా పశ్చిమ గోదావరి జిల్లాలోని ఉంగుటూరు నియోజకవర్గంలో పొత్తులతో రాతలు మారబోతున్నాయంటూ ప్రచారం జోరందుకుంది. మారుతున్న పొత్తు రాజకీయంతో ఏలూరు జిల్లాలోని ఉంగుటూరు నియోజకవర్గంపైనే అందరి దృష్టి పడింది. జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న పత్సమట్ల ధర్మరాజు ఇప్పటికే విస్తృతంగా ప్రచారం చేస్తూ పార్టీ కార్యక్రమాల్లో కూడా దూకుడు పెంచారు. నియోజకవర్గంలోని టీడీపీ జనసేన నేతలతో కలిసిన ఆయన సమన్వయ కమిటీ సమావేశాలు కూడా నిర్వహిస్తున్నారు. నియోజకవర్గంలో ఏ పార్టీకి సీటు వచ్చినా అందరం కలిసికట్టుగా పనిచేస్తామని చెబుతూనే ఉంగుటూరు అసెంబ్లీ టికెట్ జనసేనానికేనని, తాను పోటీ చేయడం ఖాయమని సన్నిహితుల దగ్గర ధీమా వ్యక్తం చేస్తున్నారట ధర్మరాజు. స్వచ్ఛంద సంస్థ ద్వారా సేవా కార్యక్రమాలు చేస్తూ వ్యాపారవేత్తగా ఉన్న ధర్మరాజు క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన నేత కావడంతో జనసేన పార్టీలో కూడా ఆ సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం ఇవ్వాలనే ఉద్దేశంతో ఉంగుటూరు సీటు పొత్తులో వస్తుందనే ఆశాభావంతో ఉందట ఆయన వర్గం. సామాజిక సమీకరణాల సంగతి ఎలా ఉన్నా క్షత్రియులకు ఉంగుటూరు అసెంబ్లీ సీటు ఇస్తే ఎంతమేర విజయావకాశాలు ఉంటాయన్న చర్చ కూడా విపక్ష పార్టీలో నడుస్తోంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో త్రిముఖ పోరులో వైసీపీకి తొంభై నాలుగు వేలకు పైగా ఓట్లు పోలైతే తెలుగుదేశం అరవై ఒక్క వేల పైచిలుకు ఓట్లు సాధించింది. అప్పట్లో జనసేన పార్టీకి కేవలం పదివేల ఏడు వందల ఇరవై ఒక్క ఓట్లు మాత్రమే రావడంతో ఆ సీటు జనసేనకు ఇవ్వాలన్న ఆలోచన ఎంతవరకు సమంజసమని టీడీపీ తమ్ముళ్లు అసంతృప్తితో ఉన్నారట. గత ఎన్నికల్లో అరవై ఒక్క వేల పైచిలుకు ఓట్లు దక్కించుకున్న ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్న మాజీ ఎమ్మెల్యే గన్ని వీరాంజనేయులు కూడా ఉంగుటూరు టికెట్ రేసులో ఉన్నారట. నియోజకవర్గంలోనే కాకుండా జిల్లా వ్యాప్తంగా పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా ఉంటూ పార్టీ శ్రేణులను నడిపించారు గన్ని.
పశ్చిమ గోదావరి జిల్లా టీడీపీ అధ్యక్షురాలు తోట సీతారామలక్ష్మి పోటీ చేసేందుకు ప్రయత్నించిన భీమవరం సీటుపై కర్చీఫేసిన జనసేన పార్టీ ఏలూరు జిల్లా టీడీపీ అధ్యక్షుడు గన్ని వీరాంజనేయులు నాయకత్వం వహిస్తున్న ఉంగుటూరు సీటును కూడా తీసుకుంటే పార్టీల జిల్లా అధ్యక్షులకు విలువేముంటుందని రాజకీయంగా పెద్ద చర్చే జరిగిందట. అయితే గన్ని వీరాంజనేయులు మాత్రం టీడీపీ అధిష్టానం ఎలా ఆదేశిస్తే అలా నడుచుకుంటానంటూ బహిరంగంగా చెబుతున్నారట. అంతేకాదు, జనసేన ఇన్ఛార్జీ తన కార్యాలయం దగ్గర ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలోనూ గన్ని వీరాంజనేయులు టీడీపీ నేతలతో పాటు పాల్గొనడంతో ధర్మరాజు గన్ని వీరాంజనేయులు మద్దతుగా ఉన్నారని ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్తోందట జనసేన. ఉంగుటూరులో ప్రస్తుతానికి టీడీపీ జనసేన మధ్య సమన్వయం నడుస్తున్నా బీజేపీతో పొత్తు ప్రచారం రెండు పార్టీల్లో గుబులు పుట్టిస్తోంది. బీజేపీలో రాష్ట్ర నేతగా కేంద్రంలోని పెద్దలతో టచ్లో ఉండే రాష్ట్ర ఉపాధ్యక్షురాలు మాలతీరాణి ఈసారి టికెట్ ఆశిస్తున్నారు. పొత్తులో అయినా సరే తనకే ఉంగుటూరు సీటు ఇవ్వాలని పట్టుబడుతున్నారట. మహిళా నేత ఇప్పటికే బీజేపీ అధిష్టానానికి కూడా ఎమ్మెల్యే అభ్యర్థిత్వం కోసం దరఖాస్తు చేసుకున్న మాలతీరాణి బీజేపీ కోటాలో ఉంగుటూరు సీటు తనకేనన్న ధీమాతో ఉండడం తెలుగుదేశం జనసేన శ్రేణులకు ముచ్చెమటలు పట్టిస్తోందట. ఇటీవలే కేంద్ర మంత్రి భారతీ ప్రవీణ్ పవార్ని కూడా ఉంగుటూరు నియోజకవర్గానికి తీసుకొచ్చిన మాలతీరాణి బీజేపీలో తనకున్న పట్టును చెప్పుకునేందుకేనని చర్చ జరిగింది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక పార్లమెంటు, ఒక అసెంబ్లీ స్థానానికి బీజేపీ పోటీ చేస్తుందని అంచనాలున్నాయి. అందులో ఏలూరు లేదా నర్సాపురం పార్లమెంటుతో పాటు మరో అసెంబ్లీ నియోజకవర్గం ఉంగుటూరేనని టాక్ వినిపిస్తోందట. అదే నిజమైతే ఉంగుటూరు సీటుని మాలతీరాణికి ఇస్తారా, లేకపోతే ఎంపీ టికెట్ ఆశిస్తున్న గారపాటి సీతారామాంజనేయ చౌదరిపై ఒత్తిడి తీసుకొచ్చి ఎంపీ బదులు ఎమ్మెల్యేగా సర్దుకోమని చెప్తారా అనేది పెరుమాళ్లకే ఎరుక. మొత్తానికైతే పొత్తుల వ్యవహారం మూడు పార్టీల మధ్య పెద్ద సమస్యగానే ఉంది.